నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని, బాగున్నాను.
ఎలా ఉన్నారక్క? అక్క, రేపే ఏకాదశి, అత్యంత అర్జెంట్ గా మాట్లాడుకోవాల్సినటువంటి అంశం, లేట్ అయిపోతుంది.
ఆ!
ఆ, రేపే ఏకాదశి, ఇందిర ఏకాదశి, శనివారం ఏకాదశి వస్తుంది. మనం శుక్లపక్షంలో కూడా శనివారం నాడే చేసుకున్నాము, ఇప్పుడు బహుళ పక్షంలో కూడా శనివారం.
హ్మ్. హ్మ్.
మరి బహుళ పక్షానికి ఆ, ఈ ఇందిర ఏకాదశి పితృపక్షాల్లో వస్తుంది కాబట్టి దీని వైశిష్ట్యం ఏమిటి, ఎందుకు వినియోగించుకోవాలి ఈ రోజున, ఒకసారి మీ ద్వారా అక్క.
హ్మ్. తప్పకుండా చెప్తాను పద్మిని. భగవంతుడు మనం ఆహ్, ఏవైనా తప్పులు చేస్తే, తెలిసి తెలియక చేసిన తప్పులైనా గూడా ఒక కొన్ని కొన్ని సార్లు ఆహ్, మనసు చెప్తున్నా కూడా కావాలని చేసేస్తుంటాం. అలాంటి మిస్టేక్స్ ఏవైనా కూడా అంటే ఆహ్, మనిషి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ తప్పులని సరిదిద్దుకునే అవకాశం ఇచ్చారు అనంటే అది పితృపక్షాల్లోనే.
బా, అద్భుతం
అవునా కాదా? అయితే ఆహ్, పెద్దవాళ్ళు ఎవరైనా చేశారు తప్పు, అది పిల్లలు అనుభవించవలసిందే అంటే ఎందుకు వాళ్ళు చేసిన తప్పుకు మేమెందుకు అనుభవించాలి అని మనకు బాధ అనిపిస్తుంది.
అని అంటాం.
కానీ ఆస్తిని అనుభవించినప్పుడు, అప్పుని తీర్చినప్పుడు ఈ తప్పులకి శిక్ష కూడా అనుభవించవలసిందే. అలాగే వాళ్ళు చేసిన మంచి కార్యక్రమాలకి ఫలితాలు కూడా మనం ఎప్పుడు అనుభవిస్తూనే ఉంటాం.
ప్లస్ మైనస్ రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి. అయితే మరి ఆ మైనస్ని మనం ప్లస్ చేసుకోవడం ఎట్లా అనుకుంటే ఆ, చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
ఈ పితృపక్షాల్లో గనక వాళ్ళకి గనక పిండ ప్రదానం గనక చేస్తే, వాళ్ళకి తర్పణం కనుక వదిలితే చాలా మంచిది అనేది మనకందరికీ తెలిసిన విషయమే. అయితే ఎప్పుడూ కూడా అయ్యో పోయిన వాళ్ళకి మనం చెయ్యొచ్చో లేదో, ఆడపిల్లలు చెయ్యొచ్చో లేదో, లేదు అంటే గనక మా ఇంట్లో మొన్ననే పెళ్ళయిందండి మేము చెయ్యొచ్చో లేదో, ఇలాంటివన్నీ ఆలోచనలు వస్తూ ఉంటాయి మనకి. ఎప్పుడైనా సరే అలాంటి ఆలోచనలన్నీ పక్కకు పెట్టి చేయడానికి వీ వీలు ఎక్కడ ఉంది అనేది మనం తప్పకుండా చూసుకోవాలి. ఇప్పుడు మా తల్లిదండ్రులకి, మా అమ్మకి, మా నాన్నకి, మేము ఇద్దరం ఆడపిల్లలమే, మగ పిల్లలు లేరు.
మగ పిల్లలు లేరు కదా.
కానీ ఎప్పుడు కూడా మిస్ అవ్వలేదు మేము, తప్పకుండా చేస్తూనే ఉంటాను నేను. అయితే మనం పిఠాపురంలో ఎప్పటి నుంచి అయితే మనం చేయడం మొదలు పెట్టామో అప్పటి నుంచి నాకు లైఫ్లో చాలా చేంజెస్ కనపడ్డాయి అనమాట. కాబట్టి ఎక్కడైనా కూడా క్షేత్రాల్లో గనక చేస్తే చాలా మంచిది. అయ్యో మా నాన్నగారి తిథి వెళ్ళిపోయిందండి, మా అమ్మగారి తిథి వెళ్ళిపోయిందండి, మరి మేము ఎలా అండి అని అనుకుంటే గనక మీరు తప్పకుండా అమావాస్య నాడు చేయండి. అయితే మరి ఏకాదశి, ఈ ఏకాదశి పేరు ఇందిరా ఏకాదశి.
ఇందిరా ఏకాదశి పేరు ఎంత బాగుందో.
<laughs> అంటే ఏంటి ఇందిరా అని అంటే లక్ష్మీ అమ్మవారే కదా. అంటే ఇప్పుడు గనక మనం ఈ ఏకాదశి గనక ఈ వ్రతాన్ని గనక చక్కగా పాటిస్తే గనక మనకి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే పితృపక్షాల్లో వచ్చిన ఏకాదశి కాబట్టి తప్పకుండా పితృదేవతలకు మేము చేస్తాము అనే వాగ్దానం చేసుకొని మీరు చేయండి. ఏం చేసినా కూడా. ఒకవేళ ఇప్పుడు ఆల్రెడీ చేసేసారు, మీరు తిథులన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏకాదశి చేస్తున్నారు, ఈ పుణ్యం వాళ్ళకి మేము సమర్పిస్తున్నాము అని చెప్పి చక్కగా దండం పెట్టుకోండి. ఆ రోజు తర్పణం వదలండి.
ఓకే,
ఓకేనా? మనం ఆ పూజంతా చేసుకున్నప్పుడు చేసిన ఫలితం అంతా కూడా దైవానికి సమర్పిస్తున్నాం అని చెప్పి నీళ్ళు వదులుతాం. ఈ ఏకాదశి నాడు మీరు ఏం చేస్తారు అంటే, ఏదైతే నేను ఆ మీరు ఉపవాసం ఉన్నారు, పూజ చేసుకున్నారు, దైవనామస్మరణ చేశారు, ఈ ఫలితాన్ని అంతా కూడా నేను దైవానికి, మా పితృదేవతలకి సమర్పిస్తున్నాను, వాళ్ళకి సద్గతులు కలుగుగాక అని చెప్పి మీరు చక్కగా తర్పణం వదలండి. ఆ విధి విధానంగా చేస్తే చాలా మంచిది. అలాంటి పరిస్థితులు లేవు అనుకుంటే గనక మీరు మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట.
రైట్, అద్భుతం అక్క. అయితే ఆ ఉపవాస దీక్షల గురించి మనం ప్రత్యేకించి ప్రతిసారి గుర్తు చేసేది తెలుసు కూడా వాళ్ళకి. అయితే దీపారాధన కూడా ప్రత్యేకంగా చెప్తారు మీరు ఏకాదశికి. మరి రేపటి ఈ దీపారాధన విషయం కానీ స్విచ్ వర్డ్ రూపంలో కూడా చెప్తూ ఉంటారు కాబట్టి ఈ రెండు కూడా ఒక్కసారి.
తప్పకుండా పదకొండు దీపాలు వెలిగించండి. అలాగే ఆ వెలుగు మీ పితృదేవతలకి అని చెప్పి చక్కగా దండం పెట్టుకోండి. అలాగే మనకి చక్కగా ప్రతి నెల ఒక్కొక్కటి ఏదో ఒకటి మనకు వస్తూ ఉంటుంది. ఈ ఈ వెలుగు అనేది మనము కార్తీక మాసంలో పితృదేవతలకి ఎలా వెలుగుని చూపించాలి, ఎలా దారి చూపించాలి అనే దాని మీద కూడా మనం చర్చించుకుందాం తర్వాత. మనం ఇప్పుడు చేసినప్పుడు తప్పకుండా పదకొండు దీపాలు వెలిగించి స్వామికి చెప్పండి, మా పితృదేవతలు గనక ఏదైనా తెలిసి తెలియక ఏదైనా దోషం చేసినా తప్పు చేసినా వాటిని క్షమించండి, ఆ పాపాన్ని నుంచి వాళ్ళకి విముక్తి కలిగించండి, మాకు కూడా విముక్తి కలిగించండి అని దండం పెట్టుకోండి.
తప్పకుండా
అలా దండం ఎందుకు పెట్టుకోవాలి అని అంటే మీ పిల్లలకి మంచి జరుగుతుంది. మన గురించి వదిలే, మనం ఏదో చాలా బాధలు పడుతున్నాం అనుకో, ఇప్పటికిప్పుడు ఈ అప్పులు తీరిపోతాయి అంటే తీరవేమో, కానీ పిల్లలు చక్కగా చదువుకోవడం, పిల్లలు సరైన దారిలో నడవడం, మనల్ని ఎదిరించకుండా ఉండడం, అలాగే మనం చేస్తున్నప్పుడు మన పట్ల వాళ్ళకి గౌరవ భావాలు ఆ పెరగడం, వాళ్ళ మనసులో ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట.
ఖచ్చితంగా ఉంటాయి.
తప్పకుండా మేము ఈ పెద్దవాళ్ళని తలుచుకొని పదకొండు దీపాలు పెట్టి, అయినా వాళ్ళు చేసిన ఆ తప్పులు ఏమన్నా ఉంటే గనక క్షమించు, మమ్మల్ని కూడా మంచి దారిలో నడిచేటట్టుగా చూడు స్వామి అని చెప్పి దండం పెట్టుకోండి.
దీపాలని మాత్రం పెట్టాలి, పొద్దునే పెట్టుకోవచ్చు.
ఆ పొద్దునే స్విచ్ వర్డ్ ఇక్కడ స్వామిని తలుచుకుని మనం చెప్పుకుందాం.
ఇక స్విచ్ వర్డ్ కూడా చెప్పండి.
ఎందుకు అంటే కనుక మీరు చూస్తే నారాయణ బలి అని చెప్పి చేస్తూ ఉంటారు. అలాగే శ్మశాన నారాయణుడు అని చెప్పి మనకి ఆంధ్రాలో కూడా గుడి ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి కూడా పూజ చేసుకుంటే పితృదేవత దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు అనమాట. అలా నారాయణుడు ఆ స్వామి చాలా తొందరగా పలికే దైవం. చాలా తొందరగా మనకి ఆ స్వామివారికి ఏదైనా చెయ్యాలి అని అంటే మనం కూడా ఒక అడుగు ముందుకేసి తొందరగా చేసేస్తాం, అవునా కదా?
అవునక్క.
కాబట్టి స్వామికి సంబంధించిన స్విచ్ వర్డ్ హరినారాయణ గోపాలం గోవిందం.
బా Vedic switch word Harinarayana Gopala Govindam.
<laughs> Harinarayana Gopala Govindam. చక్కగా ఇది నూట ఎనిమిది సార్లు చక్కగా చదువుకోండి. ఆ ఎలాంటి దోషాలున్నా తొలగించు స్వామి. ఇంతవరకు ఆ మీరు ఇప్పుడు ఒకవేళ మీరు ఇంతకు ముందు ఈ సంవత్సరం మీరు ఏమైనా లాస్ట్ టైం చేశారే అనుకుందాం, ఒకవేళ క్రితం సంవత్సరం మీరు చేశారు, పితృపక్షాల్లో చేశారు, మీరు దానాలు తర్పణాలు ఏవో చేయాలనుకున్నారు, చేశారు, కానీ మాకేమీ మార్పు కనిపించలేదు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు నాకు ఈ సంవత్సరం.
పితృపక్షాల చేసాం.
అయితే నేనేం చెప్తాను అంటే, మీకేమైనా లాస్ అయిందా?
<laughs>
నేను అడిగాను వాళ్ళని క్వశ్చన్, మీరేమైనా లాస్ ఎదుర్కొన్నారంటే లేదండి అని. అంతకుముందు అంతకుముందు చాలా లాస్ ఉంది లైఫ్లో, మరి ఇంకే ఇప్పుడు లాస్ అవ్వలేదు అని అంటే ప్రాఫిట్లో ఉన్నట్టే కదా మీరు, అవునా కాదా?
ఇంకేంటి అంతే అంతే.
కాబట్టి అలా ఎంతో కొంత ఇప్పుడు మీకు ఏదైనా ఒక పెన్ను దొరకలేదు, ఆ గబుక్కున ఈ స్విచ్ వర్డ్ చదివిన తర్వాత పెన్ దొరికింది అనుకోండి, మంచిదేగా, మీరు ఇంకో పెన్ను కొనుక్కోకుండా పెన్ దొరికింది కదా అని అనుకోవాలంటే చిన్నగా పాజిటివ్ గా ఏదైనా జరిగినా కూడా దాన్ని గుర్తించండి.
ఎగ్జాక్ట్లీ గుర్తించగలగాలి.
దా దాన్ని గుర్తిస్తే చెప్పండి.
ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉండ ఉంటే కూడా గుర్తించలేమక్క. ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్న ఫిల్మ్స్ అటర్ ఫ్లాప్ అయినట్టు
<laughs> నీ నీ దారిలో నువ్వు చెప్పావు అనమాట.
గుర్తించలేం చిన్న చిన్నవి. సినిమాల వైపు మళ్ళీ గుర్తించలేం చిన్న చిన్నవి.
అదే అదే
మీరు చాలా చక్కగా అన్నిటిలో కూడా పాజిటివిటీని వెతుకుతూ ఉంటారు. ఇప్పుడు ఈ రెమెడీ చేస్తే ఇది జరిగింది, గుర్తించగలగాలి కదా.
అవును అవునవును.
ఎట్లా మరి దాన్ని ఎట్లా అవలంబించవచ్చు?
ఇప్పుడు మీరు ఈ పితృపక్షాలు రేపు ఏకాదశి మీరు చేయండి ఒకసారి. చేసిన తర్వాత వచ్చే రెండు మూడు నెలల్లో కొంచెం ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోవాలి అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేసి భగవన్నామ స్మరణం ఏమాత్రం చిన్నగా, మీరు ఎక్కువ డబ్బులు ఎక్కువ పెట్టుబడి పెట్టకండి, అర్థమైందా? చిన్నగా మీరు మీరే చేసుకుంటూ వెళ్ళండి. మనం ఎన్నో వేదిక్ స్విచ్ వర్డ్స్ చెప్పాము, డివైన్ మ్యాజిక్ బిగిన్ now చెప్పాము, ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళండి. ఒక రెండు మూడు నెలల్లో మీకు ఎంతో కొంత మార్పు తప్పకుండా కనపడుతుంది. ఎందుకు అనంటే భగవంతుడు ఏమన్నా ఆలోచిస్తాడేమో మీకు ఇవ్వడానికి, కానీ మీ పితృదేవతలు అక్కడి నుంచి అరే మనం పోయిన తర్వాత అయినా కూడా మనని ఎంత చక్కగా తలుచుకుంటున్నారు వీళ్ళు, వీళ్ళకి ఆశీర్వాదం అందాలి అని చెప్పి తప్పకుండా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు ఆ లోకం నుంచి.
బ్యూటిఫుల్. నమ్మకం ప్రధానం.
అది
డెఫినెట్ గా నమ్ముదాము, చేసుకుందాం. మంచి పవర్ఫుల్ డే అని చెప్పుకోవచ్చు ఈ ఇందిర ఏకాదశి. ఇక పారణ నెక్స్ట్ డే ఎప్పుడు తినచ్చక్క?
మీరు పారణ చేసేటప్పుడు కూడా ఎయిట్ థర్టీకి పారణ చేయాలి. చేసినప్పుడు కూడా మీరు ఇదంతా మామూలుగా మీరు ఏం ఆలోచించకుండా ఆ దైవనామ స్మరణలోనే గడపండి ఏకాదశి అంతా కూడా. ద్వాదశి నాడు తర్పణం వదలండి, చేసిన పుణ్యం అంతా వాళ్ళకి తర్పణం వదులుతున్నాము అని చెప్పి ద్వాదశి నాడు చేయండి.
కరెక్ట్, ద్వాదశి నాడే. రేపు ఎలాగో శూన్యతిథి వస్తోంది, అపరాహ్న కాలంలో లేవు ఇవి తిథులు రెండూ కూడా, అందుకని ద్వాదశి నాడు వదిలితే హ్యాపీ.
అవును అవును ఆ ద్వాదశి నాడు వదలండి.
అంటే ఇప్పుడు చూడండి, నాకు శూన్యతిథి అన్న అది అసలు నిజంగా చెప్పాలంటే నువ్వు చెప్పిన తర్వాతనే చూడడం జరిగింది.
వచ్చేసింది. యా యా
అంటే ఏకాదశి రేపు ఉంది, మనం ఇందిరా ఏకాదశి ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అని చెప్పి.
యా
అయితే భగవంతుడు ఏదైనా చెయ్యాలి, ఏదైనా మంచి చేయించాలి అన్నప్పుడు ఎంత చక్కగా డిజైన్ చేస్తాడో చూడండి ఈ ఈ వీడియోనే <laughs> అది ఆయన చెప్పిందనే మనం అనుకోవాలన్నమాట.
ఆయనే నడిపిస్తాడు. అంతే అంతే.
కాబట్టి మీరు పారన్నాడు ఏం చేస్తారు అని అంటే గుడికి వెళ్ళి తప్పకుండా మీరు ఏదన్నా కొంచెం పళ్ళు ఏవో ఒకటి దానం చేసి భగవంతుడి కాస్త పూలు సమర్పించి, మీ చెట్టు పువ్వులే పోనీ సమర్పించి, అలాగే పళ్ళు అరటి పళ్ళు అలాంటివి కొని తప్పకుండా ఇవ్వండి. అలాగే బ్రాహ్మడికి గనక మీరు స్వయం పాకం ఇస్తే చాలా మంచిది. స్వయం పాకం ఇచ్చేటప్పుడు తప్పకుండా బియ్యము, పెసరపప్పు, అంత చింతపండు ఇవి ఇవ్వాలన్నమాట. కూరలు ఏమైనా ఇవ్వాలి అనుకుంటే గనక ఆ బంగాళదుంప అలాగే వంకాయ అవి కాకుండా కొంచెం దొండకాయలు కానివ్వండి, కాకరకాయ పెడితే చాలా మంచిది. ఆరు వందల రకాలు చేసిన ఫలితం అంట కాకరకాయ పెడితే.
అవును అవును, కాకరకాయ ఖచ్చితంగా ఈ తద్దినాది భోజనాల్లో ఖచ్చితంగా కాకరకాయ ఉంటుంది.
అవును, <laughs> కాకరకాయ పెడితే చాలా మంచిది. అలా స్వయం పాకం ఇవ్వండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది.
చేసుకుని వారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారక్క. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో అమావాస్య గురించి మాట్లాడుకోవాలి, దాని గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you అక్క, నమస్తే.
నమస్తే.